ఒక 1000 ఇస్తాము,
ఒక ఒక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
ఒక 1000 వద్దు, ఒక్క పొట్ల వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
2000 ఇస్తాము, రొట్టె ముక్క ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
2000
వద్దు, రొట్టె ముక్కతో పాటు తేనె కూడా వద్దు మాకు అసలు. రామండి మామగారు నాగవల్లికి.
3000 ఇస్తాము, ముచ్చట పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
3000 వద్దు, ముచ్చట పిల్ల వద్దు, ముద్దులకి పిల్ల అస్సలు వద్దు మాకు.
రామండి.
రామండి మామగారు
నాగవల్లికి.
4000 ఇస్తాము, నల్ల పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
4000 వద్దు, నల్ల పిల్ల వద్దు, రామండి
మామగారు నాగవల్లికి.
5000 ఇస్తాము, అరటి గిన్నె ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
5000 వద్దు, అరటి గెల వద్దు, రామండి మామగారు
నాగవల్లి. ఐస్ క్రీమ్ అంతకన్నా వద్దు.
జలుబులా?
అంతే జలుబు.
6000 ఇస్తాము, అరిసె పిల్ల ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
6000 వద్దు, అరిసే పిల్ల అస్సలు వద్దు. ఎందుకంటే అస్తమానం అరుస్తూ ఉంటే మాకు డిస్టర్బెన్స్ గా ఉంటుంది, అందుకని అస్సలు వద్దు.
సౌండ్ సిస్టమ్ అక్కర్లా ఇంట్లో.
వద్దు వద్దు, మాకు అసలు డీజే వద్దు, అస్సలు వద్దు. రామండి మామగారు నాగవల్లికి.
7000 ఇస్తాము, ఏడ్చే పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
7000 వద్దు, ఏడ్చే పిల్ల వద్దు, మాకు నవ్వే పిల్ల కావాలి. అందుకని రామండి మామగారు నాగవల్లికి.
ముచ్చట పిల్ల అంటే వద్దన్నారు. 8000 ఇస్తాము,
ఎర్ర పిల్లనిస్తాము, రావయ్య పెళ్లి కొడక.
ఓకే చెప్దాం, ఎర్రపిల్ల అంట.
8000 వద్దు, ఎర్ర పిల్ల వద్దు, రామండి మామగారు మా ఇంట్లో అందరూ తెలుపే, అందుకని ఎర్ర పిల్ల వద్దు, తెలుపు తెల్లగా
అమ్మా, మీ వాడు నలుపు, మా అమ్మ ఎరుపు, చేసుకోవచ్చు కదా.
ఏ మా కృష్ణుడు యూనివర్స్.
రామండి మామగారు నాగవల్లికి.
ఎవరికి వాళ్ళు 9000
ఇస్తాము, తొక్కుడు సైకిల్ ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక
బుల్లెట్ బండి ఇవ్వండి, ఆలోచిస్తాం.
9000 వద్దు, తొక్కుడు సైకిల్ వద్దు, రాయల్ ఫీల్డ్ కావాలి. రామండి మామగారు నాగవల్లి.
వస్తామంటున్నారు మీరు ఎక్కడ?
లేదు లేదు లేదు.
ఇస్తాము, పందిరి మంచం ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక.
అబ్బే, వాటర్ బెడ్ చూస్తే చూద్దాం.
10,000 వద్దు, పందిరి మంచం వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
లక్ష
వేలు ఇస్తాము, లక్ష్మీకాంతాన్ని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
1,00,000 అస్సలు సరిపోదు, 1,00,000 వద్దు, లక్ష్మీకాంతం వద్దు, రామండి మామగారు నాగవల్లికి.
అర్రెర్రే, లక్ష్మీకాంతని కూడా వద్దనేసామంటే.
లక్ష్మీకాంతం వద్దు, సూర్యకాంతం అంతకన్నా వద్దు.
ఏయ్, వేసింది.
1,00,000 ఇస్తాము, కనకదుర్గాని ఇస్తాము, రావయ్య పెళ్లి కొడక నాగవల్లికి.
1,00,000 కావాలి, కనకదుర్గ కావాలి.